అనమాట. సిబిల్ స్కోర్ బాగుంటే మీకు తక్కువ డౌన్ పేమెంట్, చాలా అంటే చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. ఎప్పుడంటే సిబిల్ స్కోర్ మంచిగా ఉన్నప్పుడు. సిబిల్ స్కోర్ మంచిగా లేదనుకోండి, సో మీకు కొంచెం డౌన్ పేమెంట్ ఎక్కువ కట్టాల్సి వస్తుంది, లేకుంటే కొన్నిసార్లు ఫైనాన్స్ కూడా అవ్వకపోవచ్చు. అది చూసుకొని చెక్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని బండ్లు అయితే పర్చేజ్ చేయండి, ఓకేనా. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు 5, 10, 15 వేల వరకు డిస్కౌంట్ ఉంటుంది. సో ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష లోపల ఉంటే 15, 20 వేలు కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే 25, 30 వేలు, 40 వేలు అట్లా బండి ప్రైజ్ని బట్టి డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు. పిల్లర్ నెంబర్ A874 exact గా కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది Dream Bikes. సో స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నా, ఆ నెంబర్ కాల్ చేసి మీరు మిగతా వివరాలు కనుక్కోవచ్చు.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes కి అయితే వచ్చాము. Dream Bikes లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి, అప్డేట్ చేయలేదు. సో ఇప్పుడైతే మీకు అయితే అప్డేట్ చేయడానికి అయితే వచ్చాను. సో అన్ని బండ్లు అయితే చూసేద్దాం. ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ లక్ష లోపల బండి ఉందంటే 15,000, 20,000 కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ని బట్టి కూడా డౌన్ పేమెంట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మీకు లక్ష పైన ఉంటే 25, 30, 35 వేలు అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. సో మీ సిబిల్ స్కోరు బండి ప్రైస్ బట్టి మీకు ఎంత డౌన్ పేమెంట్ కట్టాలనేది వస్తుంది. సో చూసుకొని వచ్చేసేయండి. అండ్ మీకు ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. పిల్లర్ నెంబర్ A874 దగ్గర అయితే ఉంటుంది అనమాట Dream Bikes. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు అడగొచ్చు. సో ఫోన్ వచ్చేసి మీకు సాయంత్రం 8 వరకే, ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు చేయాలన్నమాట. సో మీకు వాట్సాప్లో ఏ టైంలోనైనా మెసేజ్ చేయొచ్చు. సో మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు పంపిస్తారు. సో వర్కింగ్ అవర్స్ వచ్చేసి 10 to 8 o'clock అనమాట. మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు అయితే బండ్లు అయితే షాపు ఓపెన్ ఉంటుంది. మీరు ఆ టైంలో వచ్చి చూసుకోవచ్చు. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు 5, 10, 15 వేల వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో చూసుకొని మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, thank you. So మీరు కూడా చూసుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకుంటే ఫాలో అవ్వండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం, మన తరపు నుంచి వస్తే ప్రతిదానికి న్యాయం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో రండి, లేట్ చేయకుండా బండ్లు అయితే చూసేద్దాం. ఓకే వచ్చేసి మీకు సో గైస్ ఇది వచ్చేసి మీకు NS 200 అనమాట. NS 200 చూసుకోండి. దీని ప్రైస్ అయితే ఇందాకే వచ్చింది బండి, సో కాబట్టి నాకు ఐడియా లేదు దీని ప్రైస్ మోడల్ అది. మీకు ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? లేదంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఈ బండిని స్క్రీన్ షాట్ పెట్టినా మీకు డీటెయిల్స్ పంపిస్తారు. సో ఇక్కడ వచ్చేసి R15, ఇది చూసుకోండి, ఇదిగోండి, ఇది కూడా బాగుంది బండి. ఇదిగోండి బండి బాగుంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో బండి నెంబర్ 1 కనిపిస్తుంది. సో R15 version 4 అనమాట, బ్లూ కలర్లో ఉంది. 2023 మోడలు, 1,89,000 చెప్తున్నారు, 1,89,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ తరపు నుంచి వస్తే డిస్కౌంట్ కూడా ఉంటుంది అనమాట. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే స్కూటీస్ ఉన్నాయి, స్కూటీస్ అప్డేట్ చేద్దాం. చాలా మంది అడుగుతా ఉన్నారు స్పెషల్ గా స్కూటీస్ కూడా చూపెట్టండి అని చెప్పేసి. సో ఇవి వచ్చేసి మీకు ఇవన్నీ కూడా స్కూటీస్ ఉన్నాయన్నమాట, ఇవన్నీ కూడా స్కూటీసే. సో వీటి ప్రైజ్లు అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి మీకు 160 cc Aprilia నుంచి 160 cc, ఇది వచ్చేసి మీకు 2021 మోడలు. దీని ప్రైస్ వచ్చేసి మీకు 75,000 చెప్తున్నారు. 75,000 రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. లక్ష లోపల అంటే మీకు 15-20 వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు లక్ష లోపల ఉంటే. సో ఇది వచ్చేసి మీకు జూపిటర్ 2023 మోడలు, 8,000 తిరిగింది, 89,000 చెప్తున్నారు. 89,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు ఎంటార్క్ 2024 మోడలు చూసుకోండి, 2024 మోడలు 1,05,000 చెప్తున్నారు. 1,05,000కి 24 మోడలు ఎంటార్క్ ఉంది. ఇక్కడ ఎంటార్క్ అగైన్ మీకు ఇంకోటి కనిపిస్తుంది, బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఉంది అనమాట. ఇది 89,000 చెప్తున్నారు. 23 మోడలు 89,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఇక్కడ ఎంటార్క్ ఇంకోటి కూడా ఉందన్నమాట, ఇది కూడా 2024 మోడలు, 1,09,000 చెప్తున్నారు, 1,09,000 చెప్తున్నారు, చూసుకోండి. సో 1,40,000 బండ్లు మీకు లక్షలో వస్తాయన్నమాట. సో ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. లక్ష లోపల ఉన్న బండ్లకు 15-20 వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చూసుకున్నారంటే ఫ్యాసినో ఉంది. ఫ్యాసినో ఇది వచ్చేసి మీకు 2023 అనుకుంటా, 23 మోడలు, యా 23 మోడలు 89,000, 89,000కి అందుబాటులో ఉంది ఫ్యాసినో. సో బండి నీట్గా ఉంది, బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అప్రిలియాలో 125 cc but sports model అయితే లుక్ ఉంది. 2022 మోడల్, 2022 మోడలు, చాలా బాగుంది ఇది. 1,09,000కి, 1,09,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి షాప్ విజిట్ చేసి టెస్ట్ డ్రైవ్ చేసుకుని వెహికల్స్ మీకు నచ్చితే పర్చేజ్ చేయండి. సో బండ్లు మాత్రం బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. బండ్లు మంచి కండిషన్లో కూడా ఉన్నాయి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. యారోక్స్ ఉంది. యారోక్స్ 1,09,000కి 22 మోడల్, 1,09,000కి అండ్ ప్రైస్ నెగోషియబుల్ అనమాట. అండర్ 1 ల్యాక్లో వచ్చేస్తుంది బండి, చూసుకోండి. సో 22 మోడల్ సేమ్ MT-15కి R15కి ఉండే ఇంజినే దీనికి కూడా ఉంటుంది అనమాట. మంచి పవర్ఫుల్ స్కూటీ, బెస్ట్ మైలేజ్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి ఫ్యాషన్ ఇది రేజెడ్ఆర్ అనమాట. 2021 మోడల్, 2021 మోడలు, 69,000కి, 69,000 రూపీస్ ఓన్లీ. సో ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఒక 15,000 కడితే మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఇది వచ్చేసి 89,000కి రేజెడ్ఆర్ 2023 మోడల్, 89,000 ఓన్లీ. 89,000కే వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఇక్కడ చూసుకుంటే మీకు రేజెడ్ఆర్ అగైన్ 23 మోడల్, 13,530 కిలోమీటర్లు అయితే తిరిగింది. 79,000, 79,000 రూపీస్కే మీకు రేజెడ్ఆర్ అయితే ఉంది. బండ్లు అయితే చాలా బాగున్నాయి, చూసుకోండి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా టెస్ట్ రైడ్ చేసి పర్చేస్ చేయండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది వెస్పా అనమాట, ZX version 2020 model, 21,000 అయితే తిరిగింది. సో దీని ప్రైస్ వచ్చేసి 69,000 చెప్తున్నారు. 69,000 రూపీస్కి వెస్పా అయితే అందుబాటులో ఉంది. ప్రైస్ ఇంకా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని ఒకవేళ నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. సో ఇది వచ్చేసి మనకు 250cc F250 అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా, ప్రైస్ కూడా మంచి ప్రైస్ అనమాట. ఇది చాలా బాగుంటుంది బండి, బెస్ట్ నన్ను అడిగితే. సో ఇది చూస్తే మీకు 250cc Pulsar, okay, F250, F250 2021 కానీ 22 కానీ మోడల్ ఉంటుంది. మీకు 1,15,000 1,20,000 అయితే ప్రైస్ చెప్తారనమాట. సో దీని మీద ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో బెస్ట్ ప్రైస్లో మీకు మంచి కండిషన్లో చాలా మంచి బండి అయితే మీకు వస్తుంది అనమాట. పల్సరు మీకు సస్పెన్షన్కు నడుము నొప్పులు ఉన్న మంచి powerful engine, powerful ride enjoy చేయాలనుకుంటే సిటీలో మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది బెస్ట్ మైలేజ్ వస్తుంది, బెస్ట్ పవర్ ఇస్తుంది, మంచి బైక్, చాలా బెస్ట్ సస్పెన్షన్ కూడా సూపర్ సస్పెన్షన్ అయితే ఉంటుంది అనమాట. స్మూత్గా ఏనుగు మీద సవారీ చేసినట్టు ఉంటుంది. సో ఏనుగు మీద సవారీ చేసినట్టు ఉంటుంది, అంత బాగుంటుంది బండి అయితే. బండి సూపర్గా ఉంది. నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే పర్చేస్ చేయండి, ఓకేనా. బైక్ అయితే చాలా బాగుంది. సో చూసుకోండి, తక్కువ ధరలో వస్తుంది 250cc. ఇంత తక్కువ ధరలో ఏ బండ్లు కూడా రావు. సో చూసుకోండి, ఇది వచ్చేసి మీకు 160R అనమాట, ఎక్స్ట్రీమ్ 160R. మీకు ఇది వచ్చేసి 89,000 చెప్తున్నారు. 2022 మోడలు, 160cc Xtreme 160cc, 89,000కి అందుబాటులో ఉంది. 17,000 తిరిగింది అనమాట. ఇక్కడ రైడర్ ఉంది, రైడర్ బండి కూడా ఉంది. మైలేజ్ బండ్లు ఉన్నాయి. మైలేజ్ బండ్లు అన్ని లక్ష లోపల ఉన్న బండ్లకు 15,000, 20,000 కూడా కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుంటే 15 కూడా కట్టుకోవచ్చు. బండ్లన్నీ బాగున్నాయి. నచ్చితే ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేస్ చేయండి. రైడర్ ఉంది, 125 cc బండి బాగుంది, చూడడానికి నీట్గా క్లీన్గా కనిపిస్తుంది. 2024 మోడలు, 95,000 చెప్తున్నారు. 24 మోడలు 95,000కి అందుబాటులో ఉంది. ఇది 110X అనమాట. 2022 మోడలు 110X, 22 model 65,000, 65,000కే మీకు 110X అయితే అందుబాటులో ఉంది. మంచి మైలేజ్ బండి, బాడీ బిల్డ్ క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, సాలిడ్ చూసుకోండి. ఇది స్ప్లెండర్ ప్లస్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఎక్స్టెక్ వర్షన్ 2023 model, 2023 model Splendor plus 85,000, 85,000కి vehicle అయితే అందుబాటులో ఉంది. చూసుకొని తీసుకోండి. ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ అగైన్ మీకు ఇంకోటి కనిపిస్తుంది. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ ఉండొచ్చు, కనుక్కోండి. టోటల్ బ్లాక్ కలర్ లో ఉంది. సో ఇక్కడ మీకు ఇంకోటి కనిపిస్తుంది. ఇది సూపర్ స్ప్లెండర్ 2023 మోడల్ సూపర్ స్ప్లెండర్ 85,000, 8,500 తిరిగింది. 85,000 రూపీస్ అయితే చెప్తున్నారు, 85,000 చెప్తున్నారు. సూపర్ స్ప్లెండర్ ఇది కూడా బాగుంటుంది బండి, నచ్చితే ట్రై చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు హంటర్ అయితే ఉంది, డైపర్ బ్లూ కలర్ లో హంటరు. ఇది వచ్చేసి మీకు టైర్లు బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా నీట్ గా కనిపిస్తుంది, చూసుకోండి. ఇది మీకు 2022 మోడలు, 26,000 కిలోమీటర్లు అయితే తిరిగిందని చెప్తున్నారు. 22 మోడలు 1,69,000, 1,69,000 రూపీస్కి వెహికల్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. సో చూసుకొని వెహికల్ నచ్చితే పర్చేస్ చేయండి. ఇది వచ్చేసి మీకు 2022 మోడల్, సేమ్ 22 మోడలు హంటరు. ఇది వచ్చేసి మీకు 1,69,000, 15,000 తిరిగింది, 1,69,000కి వెహికల్ అందుబాటులో ఉంది. అగైన్ మీకు ఇంకోటి కూడా ఉందన్నమాట, సేమ్ కలర్లో మీకు హంటర్ 350 అయితే అగైన్ ఇంకోటి కూడా ఉంది. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్లో ఉండొచ్చు. ఒకసారి ఫోన్ చేసి కనుక్కొని దీని డీటెయిల్స్ అయితే మీకు వాట్సాప్ చేస్తారు, లేదంటే కాల్స్ చేస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనమాట. ఇది వచ్చేసి మీకు సో 42 జావా 42 అనమాట. చూసుకోండి, ఇది కూడా బాగుంది బండి. 1,09,000కే, 1,09,000 రూపీస్కి వెహికల్ అయితే 2019 మోడలు, 30,000 తిరిగింది. 19 మోడలు 1,09,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది ప్రైజు. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఒకవేళ నచ్చితే వెహికల్ అయితే పర్చేస్ చేయండి, ఓకేనా. ఇది కూడా మీకు ఒక తక్కువ డౌన్ పేమెంట్లో మీకు బండి అయితే వస్తుంది. ఇది కూడా ఒక 15,000 కడితే కూడా మీకు బండి ఫైనాన్స్ అయిపోతుంది. ఇది 1,49,000 చెప్తున్నారు చూడండి, జావా 42 చూసుకోండి. బండి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. జావా 42 22 మోడల్, 2022 మోడలు, 26,000 తిరిగింది. 1,49,000, 1,49,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకొని తీసుకోండి. సో ఇది వచ్చేసి అవెంజర్ 220 క్రూజ్ అనమాట. అవెంజర్ 220 క్రూజ్ అనమాట. ఇది వచ్చేసి మీకు చూసుకోండి, బండి అయితే చాలా బాగుంది. 24 మోడల్ అనుకుంటా, 24 మోడల్, ఎస్ 2024 మోడల్. ఇది వచ్చేసి అవెంజర్ 220 క్రూజ్ అనమాట. 1,29,000 చెప్తున్నారు, 1,29,000 చెప్తున్నారు. 24 మోడల్, 2024 మోడలు.
చాలా కొత్తగా ఉంది బండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఓకేనా? టెస్ట్ రైడ్ చేసి వెహికల్ నచ్చితే పర్చేస్ చేయండి. 1,29,000కు ఉంది, చాలా తక్కువ price. So compare to new bike చాలా తక్కువ ప్రైస్ అయితే వస్తుంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా పర్చేస్ అయితే చేయండి. బండి బాగుంది. సో దీనికి కూడా మీరు ఒక 25,000 డౌన్ పేమెంట్ కట్టి మీరు ఫైనాన్స్ చేసుకోవచ్చు, 25-30 వేలు. బండి కొత్త బండి, సో చాలా బాగుంది. అవెంజర్ 220 క్రూజు చాలా బాగుంది, బెస్ట్ ప్రైస్లో వస్తుంది, చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు అవెంజరు 160 స్ట్రీట్ అనమాట. 160 స్ట్రీట్ అవెంజరు. ఇది మీకు 2022 మోడల్, 2022 మోడలు, 98,000కే, 98,000 రూపీస్కే మీకు అందుబాటులో ఉంది. చూడండి, ఇది వచ్చేసి మీకు 22 model, same model, same price, same bike అనమాట. అంటే ఇంకో bike same model, same price, 160 street అనమాట, చూసుకోండి. సో ఇది గైస్ ఎలా ఉంది, బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో బండ్లు అయితే చాలా బెస్ట్ క్వాలిటీలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. టెస్ట్ డ్రైవ్ చేసుకొని ఒకవేళ మీకు నచ్చితే పర్చేజ్ చేయండి. బండ్లు మాత్రం చూడడానికి చాలా నీట్గా ఉన్నాయి, బాగున్నాయి, మంచిగా కనిపిస్తున్నాయి. మీకు తక్కువ డౌన్ పేమెంట్తో మీరు ఫైనాన్స్లో అయితే సొంతం చేసుకోవచ్చు. సో కాకపోతే ఏంటంటే మీకు సిబిల్ స్కోర్ బాగుండాలి. సిబిల్ స్కోర్ బాగుంటే మీకు బెస్ట్ ప్రైస్ అయితే బైక్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. సిబిల్ స్కోర్ బాగుంటే మీకు తక్కువ డౌన్ పేమెంట్, చాలా అంటే చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. ఎప్పుడంటే సిబిల్ స్కోర్ మంచిగా ఉన్నప్పుడు. సిబిల్ స్కోర్ మంచిగా లేదనుకోండి, సో మీకు కొంచెం డౌన్ పేమెంట్ ఎక్కువ కట్టాల్సి వస్తుంది, లేకుంటే కొన్నిసార్లు ఫైనాన్స్ కూడా అవ్వకపోవచ్చు. అది చూసుకొని చెక్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని బండ్లు అయితే పర్చేజ్ చేయండి, ఓకేనా? రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు 5, 10, 15 వేల వరకు డిస్కౌంట్ ఉంటుంది. సో ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష లోపల ఉంటే 15, 20 వేలు కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే 25, 30 వేలు, 40 వేలు అట్లా బండి ప్రైస్ని బట్టి డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు. పిల్లర్ నెంబర్ A874, ఎగ్జాక్ట్గా కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది Dream Bikes. సో స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నా, ఆ నెంబర్ కాల్ చేసి మీరు మిగతా వివరాలు కనుక్కోవచ్చు. సో చూసుకోండి, ఓకేనా? సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి bye bye. Thank you, thank you.
గుప్పు మంది గుండెలోనా.